జీవిత సత్యం చాలామంది చాలా చెప్తుంటారు. ఈరోజు కూడా నేను కొన్ని చెప్పడానికి వచ్చాను మీ ముందుకి. నేను మీ Abhilash, welcome to our podcast. చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్న ఆ ఫ్రెండ్స్ అందరూ ఒకసారి గెట్ టుగెదర్ అయ్యారు. అందులో అందరికీ కూడా వేలల్లో జీతం వస్తుంది, బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ జీవితాల్లో ఏదో మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ అయితే అందరిలోనూ కనిపిస్తుంది. ఇక అదే విషయం గురించి వాళ్ళందరూ కూడా చర్చించుకుని మనం ఏదో మిస్ అవుతున్నాం అనేసి ఒకరికొకరు అనుకున్నారు. ఇక మాటల్లో మాటగా ఎవరో చిన్నప్పుడు వాళ్ళకు పాఠం చెప్పిన ఓ టీచర్ని గుర్తు చేసుకున్నారు. ఇక ఆ టీచర్ పేరు గుర్తుకు రాగానే అందరి మొహాల్లో ఒకే సంతోషం. ఎప్పుడూ సంతోషంగా ఉండే ఆ మాస్టర్ అంటే అందరికీ కూడా ఎంతో ఇష్టమట. చెప్పాలంటే అతను ఎందరికో స్ఫూర్తి. అంతా ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఆ మాస్టరు ఎప్పుడు అంత ఆనందంగా ఎలా ఉండేవారో కనుక్కుందాం అనేసి, సరే ఎలా అయినా బయలుదేరుద్దాం అనేసి ఆయన దగ్గర బయలుదేరారు. ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అన్ని వివరాలన్నీ కూడా చెప్పారు. అన్నీ అయ్యాక ఆయన చెప్పిన పాఠాల మూలంగానే ఇంత గొప్ప వాళ్ళం అయ్యామని, ఇంత సెటిల్ అయ్యామనేసి పనిలో పనిగా ఇప్పుడు జీవితంలో ఎదుర్కొంటున్న బాధలు, ఇంకా మిగతా సవాళ్ళు, ఏవేవి ప్లాన్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆ మాస్టర్తో షేర్ చేసుకున్నారు. ఎంతెంతో పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వేలకు వేలు లక్షలకు లక్షలు సంపాదిస్తున్న ఏదో డిస్టర్బెన్స్, ఏదో అశాంతికి గురవుతున్నామని వాళ్ళైతే ఆ మాస్టర్తో చెప్పుకొచ్చారట. ఇదంతా విన్న ఆ టీచర్, కాసేపు అలా ఉండండి, నేను లోపలికి వెళ్ళి వస్తా అని చెప్పి లోపలికి వెళ్ళాడు. ఇంకొద్దిసేపటికి ఆ టీచర్ వాళ్ళ వైఫ్ ఇక కిచెన్లో నుంచి వేడి వేడి టీని ఒక కెటల్లో తీసుకొని వచ్చింది అక్కడికి. ఓ ప్లేట్లో రకరకాల కప్పులు, అంటే ఒకటి పింగాణిది, ఒకటి స్టీల్ది, ఒకటి మట్టిది, ఇట్లా రకరకాల మరి డిజైన్స్తో చాలా అట్రాక్టివ్గా డిజైన్ చేసిన కప్పులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. మరి ఇక టీ తాగమని ఆవిడేమో లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళంతా కూడా మొహమాట పడుతూనే వాళ్ళకు వాళ్ళకి నచ్చిన కప్పును తీసుకొని టీ తాగడం అయితే మొదలెట్టారు. వాళ్ళంతా టీ తాగడం అయిపోగానే ఇక మన టీచర్ గారు వాళ్ళందరినీ ఇలా అన్నారు, ఒక విషయం రా, మీరంతా గమనించారా అసలు? ఈ టీ మీ ముందుకు రాగానే ఏ కప్పు తీసుకోవాలని కాసేపు ఆలోచించి మీరంతా మీకు నచ్చిన కప్పును ఎన్నుకొని టీ తాగారు. ఫలితం ఇక్కడున్న వాటిలో నార్మల్ కప్పులే మిగిలిపోయాయి. అందరూ తాగే టీ ఒకటే అయినా తాగుతూ ఇతరుల టీ కప్పు దాని డిజైన్ తమ కప్పు కంటే ఎంత బాగున్నాయో అని మదన పడుతూ తాగుతున్నాం చూసారా? ఫలితం తాగే టీని ఆస్వాదించడం మర్చిపోయారు. ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్కు ఇదే కారణం. ఈ ప్రపంచంలో మనకు చాలా అట్రాక్టివ్గా చాలా అందంగా కనిపించేవి చాలా చాలా ఉంటాయి. అలానే వాటి వెంట పడితే మాత్రం మన సంగతి అంతే అంటాడు ఆ మాస్టర్. మీరంతా కూడా అదే పొరపాటు చేస్తున్నారు. ఎదుటి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో, ఎంత రిచ్గా ఉన్నారో, ఏమేమి జాబులు చేస్తున్నారో, ఏం కొంటున్నారో, ఏం కారు వాడుతున్నారో అన్నీ ఇలా పోల్చుకొని పోల్చుకొని సో మీలో మీరు కుంగిపోతూ వాళ్ళలా ఉండటానికి ప్రయత్నిస్తూ మీ ఇష్టాల్ని, మీకున్న పరిస్థితుల్ని, మీకున్న అభిరుచులను అన్నీ కూడా మర్చిపోతూ వాళ్ళలా ఉండటానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీ జీవితం టీ అయితే మీ ఉద్యోగం, డబ్బు, మీరు ఆలోచించే కార్లు, పరపతి అన్నీ కూడా టీ కప్పు లాంటివి. ఈ కప్పు మీ జీవితాన్ని శాసించనీయకుండా ఉండాలి. కప్పులోని టీని ఆస్వాదించడం నేర్చుకోండి, అప్పుడే ఆనందంగా ఉంటారు. ఇదే జీవిత సత్యం. జై హింద్.